ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు ఆశ్చర్యపోతారు. అసలు వీళ్ళు పెట్టిన ఖర్చు ఏంటి, వచ్చిన లాభం ఏంటో తెలుసా? ఏ ఫీల్డ్లోనైనా లాభాలు నష్టాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అలాగే సినీ ఫీల్డ్లో కూడా. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే 2025లో ఎక్కువ బడ్జెట్ పెట్టి తక్కువ కలెక్షన్ చేసిన మూవీస్ ఏంటో చూద్దాం. మన మెగాస్టార్ చిరంజీవి వారసుడైన రామ్ చరణ్ గారు నటించిన game changer movie budget ఎంతో తెలుసా? 400 క్రోర్స్. ఇంత మొత్తంలో ఖర్చు పెట్టి ఈ మూవీ తీస్తే వచ్చిన కలెక్షన్ ఎంతో తెలుసా? జస్ట్ 131 క్రోర్స్ మాత్రమే. మొత్తం ఇదైతే 269 క్రోర్స్ అయితే లాస్ అయ్యారనమాట ఈ మూవీ వల్ల. త్రిబుల్ ఆర్ మూవీతో వరల్డ్ రికార్డ్ చూపించిన ఆ రామ్ చరణ్ గారే ఇంత లాస్లో మునిగిపోయారు. And second last flop movie in 2025 వచ్చేసి భైరవం. ఈ మూవీ వచ్చేసి స్టార్ అయిన బెల్లంకొండ సాయి శ్రీనివాసరావు అలాగే మంచు మనోజ్ అండ్ నారా రోహిత్తో కలిసి ఈ సినిమా చేశారనమాట. ఈ సినిమా యొక్క బడ్జెట్ వచ్చేసి 19 క్రోర్స్ పెట్టి ఈ మూవీ అయితే తీశారు. బట్ కలెక్షన్ ఎంత తీసింది తెలుసా? వరల్డ్ వైడ్గా అయితే ఇది ఈ మూవీ వచ్చేసి 16 క్రోర్స్ అనమాట. సో టోటల్గా లాస్ వచ్చేసి 3 క్రోర్స్ అనమాట. ఇంతలా హై బడ్జెట్ మూవీ తీసేసి ఇలా లాస్తో కలెక్షన్ వచ్చిందంటే ఎంత బాధగా ఉంటుందో కదా. అలాగే ఈ 2025లో హై బడ్జెట్ మూవీ తీసి లో కలెక్షన్ చేసుకున్న థర్డ్ మూవీ వచ్చేసి లైలా. ఈ మూవీ హీరో వచ్చేసి the most trending present hero వచ్చేసి విశ్వక్ సేన్. ఇతను ఈ మూవీలో హీరోగా నటించారు. ఈ మూవీని ఏకంగా 18 కోట్లు పెట్టి తీస్తే కలెక్షన్ ఎంతో తెలుసా? చాలా ఆశ్చర్యపోతారనమాట. జస్ట్ 4 క్రోర్స్ మాత్రమే కలెక్షన్ చేసుకుంది ఈ మూవీ. అంటే ఆల్మోస్ట్గా ఈ మూవీ వచ్చేసి 16 క్రోర్స్ని అయితే లాస్ అయింది. ఈ మూవీకి ప్రొడ్యూసర్ ఎవరో కానీ నెత్తి మీద టవలేసుకోవడమే. And high budget and low collection fourth movie వచ్చేసి మజాకా. ఈ మూవీ హీరో వచ్చేసి సందీప్ కిషన్. ఈ మజాకా మూవీని ఏకంగా 25 కోట్లు పెట్టి తీస్తే ఎంత కలెక్షన్ చేసిందో తెలుసా? వరల్డ్ వైడ్గా జస్ట్ 11 క్రోర్స్ మాత్రమే. 14 క్రోర్స్ అయితే ఇది చాలా లాస్ అయిందనమాట. ఇలా టాలీవుడ్ ఆర్ బాలీవుడ్ ఏ మూవీలోనైనా సరే సినీ ఫీల్డ్లో ఓన్లీ హిట్లే ఉండవు, ఫ్లాప్ కూడా ఉంటుందన్నమాట. ఇక high budget and low collection మూవీలో టాప్ ఫిఫ్త్ మూవీ వచ్చేసి మాస్ జాతర. ఈ మూవీలో మన విక్రమార్కుడు హీరో అయిన రవితేజ గారు అండ్ శ్రీలీల గారేమో హీరోయిన్గా నటించారనమాట. ఎంతో హై పొజిషన్ చూసిన రవితేజ గారు ఇటువంటి ఫ్లాప్ని అయితే ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఈ మూవీ బడ్జెట్ అండ్ కలెక్షన్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి ఏకంగా 60 క్రోర్స్ పెట్టి హై రేంజ్లో తీశారు. బట్ వరల్డ్ వైడ్ కలెక్షన్ ఎంత వచ్చిందంటే జస్ట్ 32 క్రోర్స్ మాత్రమే. టోటల్గా అయితే ఈ మాస్ మహారాజా మూవీ వచ్చేసి 28 క్రోర్స్ అయితే లాస్ అయిందనమాట. ఇటువంటి హై రేంజ్లో ఫ్లాప్ను ఎదుర్కొన్నప్పుడు పాపం నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, హీరో హీరోయిన్లు ఎంతగా ఫీల్ అయి ఉంటారో కదా. అలాగే త్రిబుల, రంగస్థలం అలాంటి టాప్ టాప్ హై రేంజ్లో చూసిన మూవీ హీరో అయిన రామ్ చరణ్ గారు ఇలా game changer లాంటి మూవీలో అట్టర్ ఫ్లాప్ అవ్వడం చాలా బాధ అనమాట. అందుకని ఎప్పుడు హిట్టే పడవు మూవీస్, కొన్ని కొన్ని ఫ్లాప్ కూడా చూడాల్సి వస్తుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయగలరు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.